అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
రైట్, ఇక తెలంగాణ విషయానికి వస్తే చాలా రోజుల తర్వాత kavitha, బీఆర్ఎస్ mlc kavitha మద్యం విధానానికి సంబంధించి కేసులో అయితే మాత్రం అరెస్ట్ అయ్యి జైలు నుంచి విడుదలైన తర్వాత ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు అయితే మాత్రం పోస్ట్ చేయటం జరిగింది. అంటే అదానికి ఒక న్యాయం, ఆడబిడ్డకు ఒక న్యాయం, ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారు, కానీ అన్ని ఆధారాలు ఉన్నాయి, అదానీని అరెస్ట్ చేస్తారా అంటూ ఆమె అయితే మాత్రం కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించినటువంటి అంశాన్ని ఒక అంశం అంటే ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు kavitha arrest తర్వాత దాదాపుగా బయటికి రావటం లేదు. ఆవిడ వచ్చిన తర్వాత యాక్టివ్ అవుతారు అవి ఇవి అని అందరూ అనుకున్నారు. అయితే అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తెలంగాణలో ఒక సంవత్సరమే అవుతుంది. ఇప్పుడు ఈ సంవత్సరం నేపథ్యంలో ఇంకా పూర్తి స్థాయిలో ప్రజల్లో అంత అసంతృప్తి, వ్యతిరేకత కూడా రాలేదు. కొన్ని ఇష్యూస్ ఆల్రెడీ హైడ్రా కానివ్వండి, మూసీకి సంబంధించినటువంటి విషయంలో వచ్చినటువంటి అసంతృప్తుల విషయంలో కేటీఆర్, హరీష్ రావు చాలా యాక్టివ్ గా ప్రజల్లోకి వెళ్ళటం, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొన్ని ఉద్యమాలు చేస్తున్నటువంటి పరిస్థితి.
అవును
ఈ నేపథ్యంలో kavitha కొన్నాళ్ళు బహుశా రెస్ట్ తీసుకోవాలనేటువంటి దాని మీద ఉన్నట్టున్నారు. ఇప్పుడు ఇది వ్యూహాత్మకంగా కొంత బీజేపీకి ఇబ్బంది కలిగించేటువంటి అంశం ఆదాని విషయం.
అవును.
కాబట్టి ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ విషయంలో మరి అరెస్టులు చేసినటువంటి వాళ్ళు ఇప్పుడు kavitha మీద కానివ్వండి, ఇప్పుడు ఆవిడ ఆడబిడ్డ గురించి మాట్లాడారు. ఇప్పుడు కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేశారు కదా, ఆప్కు సంబంధించిన ముఖ్యమంత్రిని కూడా అరెస్ట్ చేశారు కదా అవినీతి ఆరోపణలకు సంబంధించి.
అవును. అవును
అయితే ఆదానిని అరెస్ట్ చేయాలి అనేటువంటి డిమాండ్ కరెక్టే. ఇప్పుడు వీళ్ళు ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో ఉన్నప్పుడు వీళ్ళని అరెస్ట్ చేయటం అయితే తప్పు కాదుగా.
అవును.
అరెస్ట్ అంటే వీళ్ళని అరెస్ట్ చేసినట్టే ఆదానిని కూడా అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి అనేటువంటి డిమాండ్. కాంగ్రెస్ అయితే రాహుల్ గాంధీ మొదటి నుంచి కూడా ఆదాని అక్రమాలు వీటి మీద మొదటి నుంచి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఆదాని మీద కేసు.
అవును. కానీ కృష్ణాంజలి గారు, రాహుల్ గాంధీ కూడా ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి అయితే మాత్రం తీవ్రంగా స్పందించారు. ఇది పార్లమెంట్లో లేవనెత్తుతాం, రేపు వచ్చేటటువంటి పార్లమెంటు సమావేశాల్లో ఈ అంశంపై అయితే మాత్రం గట్టిగా పోరాడతాం, అదానీని అయితే మాత్రం అరెస్ట్ చేయాల్సిందే, ఆ ధైర్యం మోదీకి ఉందా అంటూ రాహుల్ గాంధీ నా మీడియా ముఖంగా చర్చించినటువంటి అంశాలను మనం చూద్దాం. ఏ విధంగా చూడొచ్చు అంటారు? పార్లమెంట్లో తీవ్ర దుమార రేపే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
ఇప్పుడు ఇప్పుడు పార్లమెంట్ లో కాంగ్రెస్ కానివ్వండి, ప్రతిపక్షాలు కానివ్వండి, బీజేపీకి ఎన్డీఏకి వ్యతిరేకంగా ఉన్న ఇండియా కూటమి పక్షాలు ఆదాని విషయంలో మాట్లాడుతూనే ఉన్నాయి. మాట్లాడుతున్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి సపోర్టు ఆదానికి ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు నిన్న అతని మీద కేసు నమోదైనప్పటికీ కూడా ఏం చెప్తున్నారు, ఇది ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను నిర్వీర్యం చేసేటువంటి కుట్రల్లో కాంగ్రెస్ పార్టీ భాగస్వామ్యం అవుతుంది అని. అంటే ఆదానికి సమస్య వస్తే భారతదేశానికి సమస్య వచ్చినట్టు.
ఆదాని మీద కేసు పెడితే ఆ భారత ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటది అనేటువంటి ఇప్పుడు బోడిగుండుకి మోకాలకి లింక్ పెట్టినటువంటి విధంగా బీజేపీ చేస్తున్నటువంటి వాదన. అంటే వడ్డించేటువంటి వాడు మనోడైతే ఎక్కడున్నా పర్వాలేదు అనేటువంటి విధంగా ఆదానికి అధికార పక్షము, ఎన్డీఏ పక్షం ఈ విధంగా సపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది రాజకీయంగా బీజేపీకి కొంత నష్టం కలిగించేటువంటి అంశం, కాంగ్రెస్ పార్టీకి గట్టిగా పోరాటం చేయడానికి మంచి ఆయుధం దొరికినట్టే రాహుల్ గాంధీకి కానివ్వండి. ఈ విషయంలో ఇండియా కూటమిలో ఉన్నటువంటి మిగతా పక్షాల భాగస్వామ్య పక్షాలన్నిటితో కాంగ్రెస్ పార్టీ ముందుగానే మాట్లాడుకొని, ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్న పక్షాలు ఎన్నికల సమయంలో వచ్చేసరికల్లా కొన్ని రాష్ట్రాల్లో కలవలేకపోతున్నాయి, మిగతా సమయాల్లో ఇండియా కూటమి అసలు ఇప్పుడు ఉందా లేదా అనేటువంటి పరిస్థితిలో లోక్సభ ఎన్నికల తర్వాత కొంత బలహీనంగా ఉంది ఇండియా కూటమికి సంబంధించి, ఆ ఐక్యత కూడా కొరవడినటువంటి పరిస్థితి ఉంది. ఈ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఆదానికి సంబంధించినటువంటి విషయాన్ని ఆయుధంగా చేసుకొని లోక్సభలో పోరాటం చేసేటువంటి విషయంలో రాహుల్ గాంధీ ఎవరైతే ఇండియా కూటమిలో సభ్యులుగా ఉన్నటువంటి పార్టీలందరినీ కూడా కలుపుకొని అధికార పక్షం మీద గట్టిగా పోరాటం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇది కొంత బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వము ఇరకాటంలో పడేటువంటి విషయమే, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అయినా సరే వాళ్ళు నిస్సిగ్గుగా ఎన్డీఏ ప్రభుత్వము ఆదానికి సపోర్ట్ చేసేటువంటి ధోరణి కనపరుస్తుంది ఇప్పుడు కూడా. మరి ఈ విషయంలో మరి బీజేపీ వైఖరి అయితే మారిద్దని నేను అనుకోవటంలా.
రైట్
మరి అయితే ఇప్పుడు kavitha అయితే మాట్లాడారు, ఇప్పుడు ఆ వాళ్ళు పార్లమెంట్లోకి వెళ్ళి మాట్లాడటానికి ఒక సభ్యులు కూడా లేరు బీఆర్ఎస్ ఈ రోజున, సున్నా. కాబట్టి పార్లమెంట్ లో మాట్లాడలేరు. కనీసం అయితే వాళ్ళు తెలంగాణ వరకు అయితే మాట్లాడతారేమో చూడాలి.
రైట్
మిగతా పక్షాలను కలుపుకొని రాహుల్ గాంధీ అయితే పార్లమెంట్ లో ఈ అంశాన్ని గట్టిగానే లేవనెత్తేదానికి అవకాశాలు ఉండొచ్చు.
కృష్ణాంజనేయ గారు, అంటే ఎప్పుడు పార్లమెంటు సమావేశాలు జరుగుతున్నా ఇట్లాంటి అంశాలను తెరపైకి తీసుకురావడం ఇది సహజమే అని చెప్పేసి బీజేపీ చెబుతుంది. మరోపక్క అదానీ గ్రూప్ కూడా చెప్తుంది ఈ అసత్య ప్రచారాలే అని చెప్తుంది. ఒక పక్క అమెరికాలో అక్కడ ఆ దర్యాప్తు సంస్థ దీనిపై కేసు నమోదు చేయటం ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు? మరోపక్క ఇది జాతీయ స్థాయిలో ఇది తీవ్ర దుమారం రేపే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా అదానీ వ్యవహారం?
ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఇలాంటి అసత్యమైనటువంటి ప్రచారాలను తీసుకొస్తారని ఆదాని అన్నా లేకపోతే బీజేపీ అన్నా సరే, ఇప్పుడు అమెరికా ప్రభుత్వం అక్కడ ఆల్రెడీ కేసులు నమోదు చేసి ఆదానితో పాటు ఎనిమిది మంది మీద కేసులు నమోదు చేసి ఛార్జ్ షీట్ కూడా వేశారు. కొన్ని ఆధారాలను కూడా వాళ్ళు చూపించారు. డబ్బులు చేతులు మారినటువంటి విషయాలను కూడా వాళ్ళు స్పష్టమైనటువంటి ఆధారాలతో చూపించిన తర్వాత ఇప్పుడు ప్రపంచ దేశాల అగ్రదేశమైనటువంటి అమెరికా ఈ రోజున కేసులు పెట్టిన తర్వాత తూచి ఏమి లేదు ఇదంతా ఉత్తదే అని ఇదేమన్నా కాంగ్రెస్ పార్టీ లేవనెత్తినటువంటి అంశమా, కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చినటువంటి అంశమా? కాదు కదా. ఇది అమెరికా వంటి దేశంలో కేసు నమోదైన తర్వాత ఇప్పుడు ఏమీ లేదు, ఇది కేవలం కాంగ్రెస్ ప్రచారము అనేటువంటి విధంగా ప్రతిపక్షాల కుట్ర అనేటువంటి విధంగా ఎన్డీఏ ప్రభుత్వం కింద మాట్లాడితే దేశ ప్రజలు నమ్మేదానికి అవకాశం లేదు. ఇది ఖచ్చితంగా ఆదానీతో ఎన్డీఏ ప్రభుత్వము ఇప్పుడు ఆ, నరేంద్ర మోడీ, అదే విధంగా అమిత్ షా, బీజేపీలో ఇద్దరు, అదే విధంగా పారిశ్రామికవేత్తలు అంబానీ, ఆదాని, ముఖేష్ అంబానీ, ఆదాని, వీళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ వీళ్ళిద్దరు అన్నట్లుగా ఏదో నలుగురు కూడా గుజరాత్కు సంబంధించినటువంటి వాళ్ళు భారతదేశానికి సంబంధించినటువంటి మొత్తాన్ని సంపదను పంచుకుంటున్నారు అనేటువంటిది ప్రజల్లోకి వెళ్తున్నటువంటి అంశం ఇది.
ఆదాని
అందుకనే మొన్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి చావు తప్పి కన్నులు ఒట్టపోయినట్టుగా వాళ్ళకి పూర్తి స్థాయి మెజారిటీ రానటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది నాలుగు వందల పైన సీట్లు వస్తే మాకు ఎన్డీఏకి, మాకే మూడు వందల డెబ్బై వస్తాయి అని చెప్పుకున్నారు. తీరా వచ్చేసరికల్లా రెండు వందల డెబ్బై రెండు మ్యాజిక్ ఫిగర్ కూడా రాలేకపోయింది బీజేపీ. కారణాలు ఇవే. వీళ్ళు ఈ విధంగా ఆ మా దగ్గర అవినీతి లేదు, అక్రమాలు లేవు అని చెబుతూ అంబానీ ఆదానీలకి దేశానికి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని కూడా దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితుల్లో ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. అయినా సరే వాళ్ళకైతే మాత్రము ఈ విషయంలో పార్లమెంట్ లో మళ్ళీ ఆదానికి సపోర్ట్ చేసేటువంటి ధోరణి అయితే మాత్రం కనబడుతుందండి. ఇప్పటికే ఆ విధమైనటువంటి ప్రకటనలు బీజేపీ వాళ్ళు చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ కి, ఇండియా కూటమికి మంచి ఆయుధం లభించినట్టే. మరి ఆంధ్రప్రదేశ్ లో ఉండేటువంటి ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వం ఇప్పుడు తెలుగుదేశం జనసేన వాళ్ళు మరి రేపు పార్లమెంట్ లో ఏ విధంగా మరి ఇక్కడ బి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అయితే వాళ్ళకి రాజకీయ ప్రత్యర్థి, ఆదాని ఏమో వాళ్ళకి మిత్రుడు అక్కడ బీజేపీకి.
రైట్ అంటే రైట్ అవును
మరి వీళ్ళు ఏం చేస్తారు రేపు పొద్దున ఆ లోక్సభలో ఆంధ్రప్రదేశ్ లో జగన్మోహన్ రెడ్డి మీద ఏ విధంగా చర్యలు తీసుకుంటారు?
అవును
ఇది ఆంధ్ర కొంచెం విచిత్రకరమైన పరిస్థితి.
కానీ కృష్ణాంజలి గారు ఇంకో ఆసక్తికర పరిణామం అంటే తెలంగాణలో మాత్రం రేవంత్ సర్కార్ అదానీని అయితే విమర్శించట్లేదు, కాంగ్రెస్ అగ్రనేతలు అయితే మాత్రం విమర్శిస్తారు. రాహుల్ గాంధీ అవ్వచ్చు, లేకపోతే మల్లికార్జున ఖర్గే అవ్వచ్చు, వీళ్ళేమో విమర్శిస్తున్నారు. కానీ తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మాత్రం విమర్శించట్లేదు.
అదే రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఆదానికి రెడ్ కార్పెట్ వస్తుంది అనేటువంటిది విమర్శ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి ఉందండి, మొదటి నుంచి. బహుశా నాకు తెలిసి ఈ సోలార్ విద్యుత్ వీటికి సంబంధించినటువంటి దాంట్లో కూడా కొంత రేవంత్ రెడ్డికి కూడా ఏదో వంద కోట్ల రూపాయలు వచ్చినాయి అనేటువంటి ఇలాంటి ఆరోపణలు కూడా కొన్ని చేస్తున్నారు అక్కడ ప్రతిపక్షాలకు సంబంధించిన.
రైట్
అది ఎంత మేరకు ఏంటి అనేది ఇంతవరకు బయటికి రాలే పూర్తి స్థాయిలో. ఆదానికి అయితే మాత్రం కొంత ఆ, సానుకూలంగా మాట్లాడుతున్నటువంటి సందర్భం, ఏ పెట్టుబడులు పెడుతున్నాం కాబట్టి మేము మాట్లాడుతున్నాం అనేటువంటి విధంగా రేవంత్ రెడ్డి తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. కానీ ఆదాని ఈ విధంగా అందరికి లంచాలు ఇచ్చి ఈ విధంగా యూనిట్లు పెట్టేటువంటి పరిస్థితులు ఉంటే అలాంటి వాళ్ళకి రెడ్ కార్పెట్ వేశారు అని అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, ఇది కేంద్రంలో రాహుల్ గాంధీ చేసినటువంటి పోరాటానికి భిన్నమైనటువంటి పోరాటం కదా.
అవును అవును
కాబట్టి ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కాంగ్రెస్ అధిష్టానం నుంచి కొంత ఇబ్బంది కలిగేటువంటి అంశంగా కూడా ఉండొచ్చేమో అని నేను అనుకుంటున్నాను.
ఇబ్బంది కలిగించే అంశం ఒకటి, ఇంకోటి బీఆర్ఎస్ కూడా అస్త్రశస్త్రాలు అందించినట్లు అవుతుంది.
ఖచ్చితంగా బీఆర్ఎస్ కి ఇది అస్త్రమేనండి, నో డౌట్.
ఓకే, అవును,
ఒకవైపున ఆదాని మీద వాళ్ళు గట్టిగా మాట్లాడతారు, ఆ అదే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా కూడా వాయిస్ రైజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది.
రైట్
తెలంగాణలో గిన కాంగ్రెస్ ముఖ్యమంత్రిని మార్చేటువంటి పరిస్థితి గిన వచ్చింది అని అంటే అది పెద్ద అస్త్రంగా బీఆర్ఎస్ కి బీజేపీకి మారేదానికి అవకాశాలు ఉండొచ్చు.
రైట్.
అది మన రేవంత్ రెడ్డి దాన్ని ఏ విధంగా ఎదుర్కొంటారో చూడాలి.
ఇంకా అంటే పొలిటికల్గా కొంచెం దుమారం రేగే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఖచ్చితంగా అండి, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇది ఆసక్తి కలిగించేటువంటి అంశమే.
రైట్,
జాతీయ స్థాయిలో మాత్రం ఇది కీలకమైనటువంటి అంశంగా ఉంటుంది.
చర్చనీయాంశం అయ్యే అవకాశం.
ఎన్డీఏ ఇండియా కూటమిల మధ్య ప్రధానమైనటువంటి ఈ పార్లమెంట్ సమావేశాలు మొత్తం కూడా ఆదాని మీద మళ్ళీ నడుస్తాయి.
Right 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 thank you Krishnanjaneya గారు, మంచి విశ్లేషణ అందించినట్లు వివిధ దినపత్రికలో ప్రచురితమైన ప్రధాన అంశాలపై మీ యొక్క వివరణాత్మక విశ్లేషణ అందించినందుకు ధన్యవాదాలు.